Hi friends, welcome to my channel. Abhi గురించి పాంప్లెట్స్ వేయించింది తన తమ్ముడు అని తెలుసుకుని ఇక హనీమూన్ టికెట్స్తో శ్రీలతకు దిమ్మతిరిగే షాక్ ఇచ్చిన సీతాకాంత్. అసలు హనీమూన్ టికెట్స్ ఏంటి, దీనికి దానికి సంబంధం ఏంటి, అసలు ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక సీతాకాంత్ ఎలా అయితే రామలక్ష్మికి నచ్చ చెప్పి టిఫిన్ దగ్గరికి తీసుకొస్తాడు. ఈలోగా అభి మిస్సింగ్ అని పాంప్లెట్ తనకి ఎదురు పడేలా చేస్తారు. ఇక శ్రీలత అలాగే తన కొడుకు ఇద్దరు కూడా ఆ పాంప్లెట్ చదివిన ఇక సీతాకాంత్ అయితే షాక్ అవుతాడు. అభిగాడు లేడు, ఈ పాంప్లెట్ ఎవరు వేయించారు, అభియే వేయించాడా అని చెప్పి అనుకుంటూ రామలక్ష్మికి అయితే నచ్చ చెప్పి నేను తెలుసుకుంటాను, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పేసి రామలక్ష్మికి నచ్చ చెప్తాడు. ఇక ఇక్కడ సీతాకాంత్ అయితే అభి ఇంటికి వెళ్ళేసరికి అక్కడ తాళం వేసి ఉంటుంది. వీళ్ళు ఎక్కడికి వెళ్ళారని చెప్పి అడిగేసరికి వాళ్ళైతే ఊరు వదిలి సడన్గా వెళ్ళిపోయారు, ఎవరికి చెప్పకుండా అని చెప్పేసి అయితే ఇక చెప్తాడు అక్కడ ఇంటిగలతనైతే. అలా చెప్పడంతో ఇక అభి అసలు ఏమయ్యాడు, ఇంతకీ వాడు వేయించలేదా ఈ పాంప్లెట్, తన తల్లితో సహా వెళ్ళిపోయాడు అని తెలుసుకుంటాడు. మరి అభి వేయించకుండా ఎవరు వేయించారు? అభి అసలే వాడు చాలా వెధవ, వాడిని నమ్మడానికి లేదు. అలా అని వాడు ఇక్కడ ఇక్కడా లేడు. అసలు ఈ పాంప్లెట్స్ ఎవరు వేయించారు, ఎవరు చేశారు ఈ కుట్రంతా అని చెప్పేసి అనుకుంటూ ఇక ఆలోచిస్తూ ఎంక్వైరీ మొదలు పెడతాడు. అలా ఆలోచిస్తూ ఎంక్వైరీ మొదలు పెట్టడంతో ఈలోగా మేనేజర్కి అయితే ఇస్తాడు. ఆ పాంప్లెట్ మీద నెంబర్ చూసి ఆ నెంబర్కి కాల్ చేసి అభి స్నేహితుల్లా మాట్లాడాలి, ఎక్కడా చిన్న డౌట్ కూడా రాకూడదు. అలా డౌట్ రాకుండా మాట్లాడి మేనేజ్ చేసి ఎలా అయినా సరే ఈ పాంప్లెట్ ఎవరు వేయించారో తెలుసుకోమని చెప్పేసి మేనేజర్కి చెప్తాడు. అలా మేనేజర్ అయితే కనుక్కోవడానికి కాల్స్ చేస్తూ ఉంటాడు. ఈలోగా ఇక్కడ చూస్తే రామలక్ష్మి అయితే ఆఫీస్కి వస్తుంది. రామలక్ష్మి భోజనం తీసుకుని ఆఫీస్కి వచ్చేసరికి రామలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది, అభి విషయంలో ఎందుకు ఇలా జరిగింది, నాతో అయితే తనకి ఏదో పెద్ద ఇక ఆఫర్ వచ్చిందని తను ఒక వ్యాపారం పెడతానని చెప్పాడు, ఈలోగా మిస్ అవ్వడం ఏంటని చెప్పి ఆలోచించుకుంటూ ఉంటుంది. అలా ఆలోచించుకుంటూ భోజనం తీసుకురావడం, ధనాకి ఏమో మాణిక్యం ఇక సీతాకాంత్ గురించి ఎక్కించడం జరుగుతుంది. ధన అయితే వచ్చి తన బావ దగ్గర అడుగుతూ ఉంటాడు, ఒకవేళ పెట్టుబడి మీరు పెట్టిన అధికారం మీదే అవుతుంది కదా అని చెప్పనేసరికి, అదేంటి అదేంటి ధన అలా మాట్లాడతావు, బావగారు పెట్టుబడి పెడుతున్నారు అంటే ఇక ఆయన అన్నీ చూసుకుంటారు కదా, అధికారం ఏముంది, అన్నీ ఆయనే చూసుకున్నప్పుడు నీకు కూడా అనుభవం రావాలి కదా. అలా కాదు, పెత్తనం ఆయనదైనప్పుడు అక్కడ మనం పని వాళ్ళం అవుతాం తప్ప, అక్కడ మేనేజర్గా మనం పని చేయడమే తప్ప అంతకుమించి మనకంటూ ఎండీ పోస్ట్ ఏముంటుంది. అయ్యో ధన, నిన్ను అలా ఎవరు చెప్పారో నాకైతే తెలియదు, నేనైతే ఇక పెట్టుబడి పెట్టి నీ తెలివితేటలతో నువ్వు వ్యాపారం చేస్తూ ఉంటే చూడాలి అనుకుంటున్నాను. అందుకే నిన్ను వ్యాపారానికి తగ్గట్టుగా మలుచుకోమని నిన్ను అలా మార్చాను తప్ప అంతకుమించి వేరే ఉద్దేశం ఏమీ లేదు. నా చెల్లెలు సిరి అంటే నాకు ప్రాణం. సిరి నువ్వు సంతోషంగా ఉంటే అంతకన్నా నాకు కావాల్సిందేమీ లేదు. మీరు మీ కాళ్ళ మీద మీరు నిలబడి సంపాదించుకుంటూ మీ తెలివితేటలతో గొప్పగా ఎదుగుతానంటే నేనెందుకు అడ్డుపడతానని చెప్పి సీతాకాంత్ మాణిక్యం కుట్రను కనిపెట్టి ఇక ధనకైతే నచ్చ చెప్తాడు. అక్కడ ధన మళ్ళీ కూలవుతాడు. ఇక రామలక్ష్మి ఆలోచిస్తూ ఉంటే, రామలక్ష్మి ఏంటి ఆలోచిస్తున్నావు? నీకు ఆల్రెడీ చెప్పాను కదా అభి గురించి. ఎందుకు? ఏమో సార్, నాకేమీ కావడం లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఎందుకు కంగారు పడతావు? ఏం కంగారు పడకు, ఏం కాదు, అభి నిన్ను మోసం చేశాడు. ఇప్పుడు నువ్వు అభి గురించి ఆలోచించేలా డైవర్ట్ చేయడానికి ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ ప్లాన్ చేస్తూ ఉంటారు. కాబట్టి నువ్వు ఆ ట్రిక్స్లో పడ్డావు అంటే నీ భవిష్యత్తు నాశనమైపోతుంది రామలక్ష్మి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అని చెప్పేసి రామలక్ష్మి దృష్టిని మళ్ళీ మళ్ళిస్తాడు ఇక సీతాకాంత్ అయితే. సీతాకాంత్ అలా మళ్ళించి ఇక రామలక్ష్మిని ఎలా అయితే నచ్చ చెప్పి అక్కడి నుంచి పంపించేస్తాడు. ఈలోగా మేనేజర్ వచ్చి, సార్ సార్ ఇదిగోండి నెంబరు, ఇతను కాల్ లిఫ్ట్ చేశాడు అని చెప్పి అంటూ ఉండగానే, సరే అయితే ఫోన్ ఇలా ఇవ్వని చెప్పేసి సీతాకాంత్ తీసుకుంటాడు. తను మాట్లాడకుండా సైలెంట్గా ఉండడంతో ఇక అవతల తన తమ్ముడు మాట అర్థమైపోతుంది. ఆ నెంబర్ కూడా ప్రూఫ్స్తో సహా తన తమ్ముడు గురించి తెలిసిపోతుంది. తన తమ్ముడే ఇదంతా చేశాడని చెప్పేసి సాక్ష్యాలతో సహా తెలుసుకుంటాడు. ఆ పాంప్లెట్ వేయించింది కూడా ఇక తన తమ్ముడే అని తన తమ్ముడు ఫోటో చూపించడంతో అక్కడ ఉన్న వాళ్ళు చెప్పేస్తారు. అలా చెప్పడంతో ఒక్కసారే షాక్ అవుతాడు. అంటే అమ్మ అభి గురించి తెలుసుకోవాలని, మా పెళ్లి గురించి బయట పెట్టాలని చాలా చాలా ప్లాన్స్ అయితే వేస్తుంది. ఇప్పుడు వీడితో కలిసి ఎలా అయినా సరే ఇక ఆ ప్లాను బయట పెట్టాలని చెప్పేసి వేసినట్టుంది. లేదు, అమ్మకి అనుమానం వస్తే ఎంత దూరమైనా వెళుతుంది. అసలు ఎందుకు ఇలా అమ్మ ప్రవర్తిస్తుంది? నాదేదో నేను చూసుకుంటాను కదా. ఇంట్లో ఎలాంటి నష్టం కలగనివ్వకపోయినా, ఎలాంటి కష్టం లేకపోయినా కూడా అమ్మ ఎందుకు మా విషయంలో ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తుంది? సరే, అమ్మకి ఎలా చెప్పాలో నాకు తెలుసు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. తన తమ్ముడు అమ్మ ప్లాన్ అయితే తెలిసిపోతుంది. రామలక్ష్మి అని చెప్పేసి రామలక్ష్మికి ఫోన్ చేస్తాడు. సార్ ఏంటి? అదే నిన్ను ఇక చదువుకోవడానికి ఒక పది రోజులు వేరే ఊరు తీసుకువెళ్ళాలి అనుకుంటున్నాను. సార్ ఏం మాట్లాడుతున్నారు? అవును, ప్రస్తుతం ఇక్కడుంటే నువ్వు డిస్టర్బ్డ్గా ఉన్నావు. ఇక కంపెనీ పనులంటావా, చందు ఉన్నాడు, అలాగే ఇంకా ఉన్నారు కదా, వాళ్ళు చూసుకుంటారు. ఒక పది రోజులు మనం ఊరెళ్తున్నాం, కానీ ఇంట్లో మాత్రం అది హనీమూన్ ట్రిప్లా ఉండాలి. కానీ నువ్వు చదువుకోవడానికి నీకు మైండ్ రిలాక్స్ ట్రిప్ ఇది. ఇంట్లో నేను చెప్పినట్టు నువ్వు తల ఊపంతే చాలని చెప్పేసి సీతాకాంత్ అయితే రామలక్ష్మికి ఫోన్ చేస్తాడు. రామలక్ష్మి సీతాకాంత్ అన్న మాటకి తల వంచి ఇక అంగీకరిస్తుంది. ఇంటికైతే సీతాకాంత్ తిరిగి వస్తాడు. అమ్మా అని చెప్పి అనేసరికి రామలక్ష్మి రామలక్ష్మి అంటూ రామలక్ష్మిని పైనుంచి కిందికి పిలుస్తాడు. సార్ ఏంటి సార్ అని అనేసరికి ఇక రామలక్ష్మి, నీకు గుడ్ న్యూస్. ఏంటి సార్ అది? అదే నేను నీతో చెప్పాను కదా హనీమూన్కి వెళదామని. సార్ అదే హనీమూన్కి వెళ్దామని చెప్పాను కదా, టికెట్స్ తీసుకొచ్చాను, రేపే మన ప్రయాణం. అమ్మా అయ్యో సారీ, ముందు మా అమ్మకి చెప్పాలి కదా. అమ్మా అదే మేము హనీమూన్కి వెళుతున్నాం, నేను ఇక తనని ఒప్పించాను. ఇక రామలక్ష్మి కూడా హనీమూన్కి రావడానికి సిద్ధపడింది, అందుకని హనీమూన్ ట్రిప్ వెళ్తున్నాం మేము రేపే. ఇదిగో మా టికెట్స్ కూడా ఆల్రెడీ బుక్ అయిపోయాయి అని చెప్పి అనేసరికి, అదేంటి సీత సడన్గా అని చెప్పి తన ఫ్రెండ్ కూడా కనిపించడం లేదు కదా. అయ్యో అమ్మ, ఇంకా నువ్వు అదే ఎందుకు పట్టుకుని వేలాడుతున్నావు? కేవలం తన ఫ్రెండ్ మాత్రమే కనిపించడం లేదు, కానీ రామలక్ష్మి నేను ఎంజాయ్ ఎలా వదిలేసుకుంటాం, మాకు కొత్తగా పెళ్ళయింది, అలాంటప్పుడు మేము కూడా సంతోషంగా టైం స్పెండ్ చేయాలనుకుంటాం కదా. ఇప్పుడు ఆఫీసులో కొంచెం పని ఒత్తిడి తగ్గింది కాబట్టి ఇప్పుడు రిలాక్స్డ్గా ఉంది. అలా ఒక పది రోజులు మేము వెళ్ళొచ్చామనుకో, మా మైండ్ రిలాక్స్గా ఉంటుంది, అలాగే రామలక్ష్మి మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది. అప్పుడు మళ్ళీ కొత్తగా కొత్త కొత్త ఐడియాలతో బిజినెస్ ఇంకా ముందుకు తీసుకువెళ్ళొచ్చు. రామలక్ష్మితో ఒక పది రోజులు అలా టైం స్పెండ్ చేయాలని ఉంది. రామలక్ష్మి కూడా పెళ్ళైన దగ్గర నుంచి ఇంట్లోనే ఉంది కదా, అందుకే హనీమూన్ ప్లాన్ చేశాను. ఏమ్మా తప్పు చేశానంటావా? అయ్యో సీతాకాంత్, నువ్వు తప్పు చేయు సీత, నువ్వెప్పుడూ కూడా అందరి గురించి ఆలోచిస్తావు. ఇప్పుడు కొత్తగా నీ భవిష్యత్తు గురించి ఆలోచించుకుంటుంటే చాలా సంతోషంగా ఉంది, వెళ్ళిరండి అని చెప్పేసి సీతాకాంత్కి చెప్తుంది. అలా ఇక శ్రీలతకి పెద్ద షాకే ఎదురవుతుంది. వాళ్ళు అసలు పెళ్ళే చేసుకోలేదని చెప్పేసి నిజాన్ని బయట పెట్టాలని ప్లాన్ చేసిన ఇక శ్రీలతకు వాళ్ళు హనీమూన్కి వెళుతున్నారని ఇక రామలక్ష్మి కూడా సంతోషంగా ఒప్పుకుని తల ఊపడం అనేది పెద్ద షాకే ఎదురవుతుంది శ్రీలతకు. అలా హనీమూన్ టికెట్స్ అంటూ ఇక రామలక్ష్మిని ఒక పది రోజులు దూరంగా తీసుకుని వెళ్ళి ఇక తల్లి నుంచి దూరం చేసి ఎలాగైనా దృష్టి మార్చాలని చెప్పేసి రామలక్ష్మిని తీసుకుని ఇక ఊరు బయలుదేరిపోతాడు సీతాకాంత్. అలా శ్రీలతకు పెద్ద షాక్ అయితే ఎదురవుతుంది. ఇక రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. హనీమూన్ ట్రిప్ అంటూ బయటకు వెళ్ళిన సీతాకాంత్ రామలక్ష్మి కలవాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.